సరేలే శివ, అయినా ఇద్దరిళ్లలో మన పెళ్ళికి ఒప్పుకుంటారు. ఎందుకంటే భూమి గగన్ అన్నయ్యలది కూడా లవ్ మ్యారేజే కదా, కాబట్టి మన పెళ్ళిని కూడా అంగీకరిస్తారు. నేను నీకు ఒకటి చెప్పాలి శివ, I love you అని బిందు చెప్తుంది. I love you two అంటూ శివ కూడా చెప్పి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరగగానే అక్కడ పూరి ఉంటుంది. అది కాదు పూరి అని శివ టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటే ఆపు అని పూరి చేతిని అడ్డుగా చూపిస్తూ ఉంటుంది. అంటే అది కాదు, బిందు అంటే నీకు పడదని తెలుసు, అయినా కూడా మేమిద్దరము ప్రేమించుకుంటున్నాము, ఈ విషయం గురించి ఇంట్లో వాళ్ళకు కూడా అని శివ చెప్తూ ఉంటే ఆగు అంటూ అప్పుడే పూరి చెవిలో ఇయర్ బడ్స్ని బయటికి తీసి ఒకసారి ఈ పాట నువ్వు కూడా విను, చాలా ఎమోషనల్గా ఉంది, నేను మధ్యలో వింటూ డిస్టర్బ్ చేయొద్దని నేను నీకు చేతిని అడ్డు చూపించాను అంతేనని పూరి చెప్పడంతో అమ్మో అదా, ఇంకా నేను మా మాటలు వినేసిందేమోనని ఎంత టెన్షన్ పడ్డానో అని శివ మనసులో అనుకుంటూ ఏం లేదు ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నానులే అని కవర్ చేసేస్తాడు. తర్వాత గగన్ రెడీ అవుతూ ఉంటే వంశీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. హలో మిస్టర్ వంశీ, ఎలా ఉన్నావు? ఏంటి ఇందు వచ్చింది, నువ్వు రాలేదేంటి? అంత బిజీనా, రావాలనిపించట్లేదా అని గగన్ అడుగుతూ ఉంటే అది కాదు బావా, ఇందుని మీరా అత్తయ్యే తీసుకువచ్చేసింది అని వంశీ చెప్తాడు. ఈ ఇంటి అల్లుడుగా నిన్ను మళ్ళీ పిలచాలనా, నీకు ఎప్పుడైనా వచ్చే హక్కు ఉంది, వచ్చేయచ్చు కదా అని గగన్ అంటే అది కాదు బావా, మీరా అత్తయ్య ఇందుని ఎందుకు తీసుకొచ్చిందంటే మీరు కట్నం డబ్బులు ఇచ్చారన్న సంగతి మొత్తం కూడా తెలిసి గొడవ జరిగింది అని జరిగిన విషయం మొత్తం కూడా వంశీ వివరిస్తాడు. ఇప్పుడు మీరా అత్తయ్య చాలా కోపంగా ఉన్నారు, నన్ను ఇందుని మీరే కలపాలి, ఏదో ఒకటి చేసి కలపాలి బావా అని వంశీ అడగటంతో అలాగే నేను చూసుకుంటానని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే ఇందు అక్కడికి వస్తుంది. ఏంటి ఇందు, జరిగిన విషయం మొత్తం వంశీ నాతో చెప్పాడు, కానీ నీకు ఒక్క మాట కూడా నాతో చెప్పాలనిపించట్లేదు కదా, అంటే నువ్వు ఇంకా నన్ను పరాయివాడిగా చూస్తున్నావు కదా అని గగన్ అనగానే సారీ అన్నయ్య అంటూ ఇందు ఏడుస్తూ గగన్ని హత్తుకొని మరీ ఏడుస్తూ ఉంటుంది. ఇందు ఏడవకమ్మా అని గగన్ ఓదారుస్తూ ఉంటాడు. అది కాదన్నయ్య, ఇప్పుడు మీపై అమ్మ చాలా కోపంగా ఉంది, ఇప్పుడు నేను నీకు చెప్పాననుకో నువ్వు మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడడానికి ప్రయత్నిస్తావు, నా కాపురం బాగు చేయటానికే మాట్లాడతావని నాకు తెలుసన్నయ్య. వంశీ వాళ్ళు డబ్బు మనుషులే అయి ఉండొచ్చు, కానీ నన్ను చాలా బాగా చూసుకుంటారన్నయ్య. వంశీ చాలా మంచివారన్నయ్య, కానీ మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని మళ్ళీ నువ్వు అందరితో మాటలు పడాల్సి వస్తుంది, అందుకే చెప్పలేదన్నయ్య అని ఇందు అంటే, చూడు అమ్మ తిడుతుందనే కదా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీ కాపురం నిలబడడం కోసం నేను ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాను, ఎవరితోనైనా తిట్లు తింటాను, నేను అందుకు రెడీగా ఉన్నాను, నీ కాపురం నిలబడటమే నాకు కావాలి. పెళ్ళైన ఆడపిల్ల అత్తారింట్లో ఉండాలి కానీ ఇలా పుట్టింట్లో ఉండకూడదు. పెద్దవాళ్ళ తిట్లు మనం ఆశీస్సులు అనుకోవాలే కానీ మరోలా భావించకూడదు. రా, నేను మీ అమ్మతో మాట్లాడతాను అని గగన్ అంటుంటే, వద్దన్నయ్య, నువ్వు మాటలు పడడం నాకు అసలు ఇష్టం లేదు అని ఇందు ఎంత చెప్తున్నా కూడా ఇంకేం మాట్లాడుకు ఇందు, నేను మాట్లాడతాను, ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాను, నీ కాపురం నిలబడ్డమే నాకు కావాలి అని ఇందు చేయి పట్టుకొని గగన్ మీరా దగ్గరికి వస్తాడు. చిన్నమ్మ అని పిలవగానే ఆ ఏంటి అని మీరా అరుస్తూ ఉంటే, ఇందుని మీరే ఈ ఇంటికి తీసుకొచ్చారంట అని గగన్ అంటే, ఎవరు ఇచ్చిన డబ్బులతో నా కూతురి కాపురం నిలబడ్డం నాకు అస్సలు ఇష్టం లేదు అని మీరా అరుస్తూ ఉంటుంది. అది కాదు చిన్నమ్మ, మనలో మనకేముంది అని గగన్ అంటే, మనలో మనక అసలు ఎవర్రా నువ్వు, నాకు పుట్టావా, దీని తోడబుట్టిన వాడివా, ఈ ఇంటి మనిషివా, ఈ ఇంటి బంధువువా, అసలు నీకు మాకు ఏం సంబంధం ఉంది? నాకు ఎప్పటికీ నచ్చని ఆ శారద కొడుకువి, నా భద్ర శత్రువువి, నాకు నువ్వు నచ్చదు అని మీరా అరుస్తూ ఉంటే, చూడు చిన్నమ్మ, మీరంతా నా కుటుంబమే, నాకు నచ్చంది ఆ కృష్ణప్రసాద్ ఒక్కడే అని గగన్ అంటే, రే ఎంత ధైర్యం రా నీకు నా భర్తని పేరు పెట్టి పిలవటానికి అని మీరా అంటే, అమ్మ ఏం మాట్లాడుతున్నావు, అన్నయ్య ఎప్పుడు ఈ ఇంటి అల్లుడు, అలా నోరు పారేసుకోకు అని ఇందు అంటుంది. ఏయ్ నువ్వు నోరు మొయ్యవే, అన్నయ్య అని వీణ్ణి పిలిచావంటే నీ నాలుక చీరేస్తా జాగ్రత్త. మా అన్నయ్య వీణ్ణి ఇంటల్లుడుగా ఒప్పుకున్నాడని చెప్పి అందరూ ఒప్పుకుంటారని ఎలా అనుకుంటారు? వీడంటే నాకు అస్సలు నచ్చదు, అసహ్యం అని మీరా అంటుంది. అమ్మ అలా మాట్లాడుకు, అసలు అన్నయ్య గురించి నీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు అని ఇందు ప్రశ్నిస్తూ ఉంటే, వీడి గొప్పతనం గురించి నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ముందు వీణ్ణి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమని చెప్పు అని మీరా అరుస్తూ ఉంటుంది. వెళ్తాను చిన్నమ్మ, అయినా నేను డబ్బులు ఇచ్చి తప్పు చేశానని మాట్లాడుతున్నారు కదా, కావాలంటే ఆ తప్పు చేసినందుకు నేను మీ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతాను, ఇందుని మాత్రం ఆ ఇంటికి పంపించేసేయండి చిన్నమ్మ. తప్పు చేసింది నేను కాబట్టి కాళ్ళు పట్టుకుంటాను, శిక్ష నాకు వేయండి అని గగన్ వంగుతూ ఉంటే, ఏయ్ ఆగు, ఎవర్రా నీకు చిన్నమ్మ, ఇంకోసారి అలా పిలిచావంటే మర్యాదగా ఉండదు జాగ్రత్త, అసలు నీ డబ్బు నీ మొఖాన కొట్టేస్తాను, అప్పుడు దీన్ని పంపిస్తాను, అంతవరకు ఇది ఇక్కడే ఉంటుంది. నీ దయా దాక్షిణ్యాల మీద నా కూతురు కాపురం చేయటం నాకు అస్సలు ఇష్టం లేదు, చెప్తే అర్థం కావటం లేదా? దారిని పోయే వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటే నేను అసలు మాట్లాడను. ఇందు ఇంకోసారి వరుసలు కలుపుతూ మాట్లాడావంటే నీ తోలు తీస్తాను జాగ్రత్త, పద అంటూ మీరా ఇందు చేతి పట్టుకొని లాక్కు వెళ్తుంది. దాంతో గగన్ ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, అన్నయ్య ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి, ఏంటన్నయ్య ఏడుస్తున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా, ఎవరన్నారో చెప్పన్నయ్య, వాళ్ళ దుమ్ము దులిపేస్తానని చెర్రీ అడుగుతూ ఉంటే, అబే అలాంటిదేం లేదురా, కంట్లో ఏదో పడింది అని గగన్ కవర్ చేసేస్తాడు. నిజమా అన్నయ్య, ఉండు ఊదుతానని చెర్రీ అంటుంటే, పోయింది లేరా అని గగన్ అంటాడు. సరే రా అన్నయ్య వెళ్దామని చెర్రీ అంటాడు.
ఉంగరాల ఆట ఆడించటం కోసం గగన్ భూమిని ఎదురెదురుగా కూర్చోపెట్టి ఉంటారు. నక్షత్ర నీ బంగారపు ఉంగరం ఇవ్వు, గోరింటాకు నీ వెండి ఉంగరం ఇవ్వు అని చెర్రీ అడిగి తీసుకొని, ఇప్పుడు ఈ ఉంగరాల ఆట ఎందుకు ఆడిస్తారో తెలుసా? బంగారపు ఉంగరం తీసిన వాళ్ళు వెండి ఉంగరం తీసిన వాళ్ళని డామినేట్ చేస్తూ ఉంటారు. అదే వెండి ఉంగరం తీసిన వాళ్ళు బంగారపు ఉంగరం తీసిన వాళ్ళని జీవితాంతం ఫాలో అయిపోతూ ఉండాలి, చెప్పిందల్లా వింటూ ఉండాలి అని చెర్రీ చెప్తే, మరి రెండు ఉంగరాలు ఒకరే తీస్తే అని గగన్ అంటే, ఇంకేముంది, ఎదుటి వాళ్ళు నో వాయిస్ అన్నమాట. వీళ్ళు రెండు ఉంగరాలు తీసిన వాళ్ళ మాటే వింటూ ఉండాలి అని చెర్రీ అనడంతో, అయితే ఎవరు ఎవరి మాట వింటారో నేను చూపిస్తాను కదా అని గగన్ అంటాడు. అలా కానివ్వండి కానివ్వండి ఉంగరాలు తీయండి అని చెర్రీ అనడంతో ఇద్దరు పోటీపడి తీస్తూ ఉంటారు. అయ్యో నాకు ఏ ఉంగరం రాలేదు, రెండు ఉంగరాలు ఆయనే తీశారు చెర్రీ అని భూమి అంటే, అరే నాకు కూడా ఉంగరాలు దొరకలేదు అని గగన్ అంటాడు. హలో ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇలా చూడండి, నేను ఇంకా వేయలేదు అని చెర్రీ ఆట పట్టిస్తూ ఉండటంతో, భలే చేసావురా చెర్రీ, భూమిని ఫూల్ని చేసావన్నమాట అని గగన్ అంటే, భలే వారే మీరు ఫూల్ అవ్వలేదా ఏంటి అని భూమి అంటే, నాకు ఈ విషయం ముందే తెలుసు, నేను చెర్రీతో కలిపి నిన్ను ఆట పట్టించాను అని గగన్ అంటే, అన్నయ్య ఇది మీ ఇద్దరిని ఆట పట్టించటం అంటారన్నయ్య అని చెర్రీ అంటాడు. ఈసారి నిజంగానే వేస్తానని చెర్రీ అంటాడు. రే ఇప్పుడు కూడా నువ్వు వేయలేదురా, నేను కనిపెట్టేశాను, నువ్వు బిందె చుట్టూ చేతిని తిప్పి పైనుంచి ఉంగరాలు వేయాలి అని గగన్ అనడంతో, బాగానే కనిపెట్టేశావన్నయ్యా, ఇప్పుడు నిజంగానే వేస్తానని మూడోసారి చెర్రీ ఉంగరాలని వేసేస్తాడు. గగనే రెండు ఉంగరాలను తీయటంతో రెండు ఉంగరాలు ఆయనే తీశారు అని భూమి అంటుంది. అంటే జీవితాంతం నువ్వే డామినేట్ చేస్తావన్నమాట అన్నయ్య అని చెర్రీ అంటే, ఏంటి డామినేట్ చేసేది, ఎవరికి ఆస్తి ఎక్కువగా ఉంటుందో వాళ్ళు వాళ్ళని డామినేట్ చేస్తారు, మా భూమియే డామినేట్ చేస్తుందని మీరా అరుస్తూ చెప్తూ ఉంటుంది. తర్వాత నక్షత్ర గదిలో రగిలిపోతూ ఉంటే అపూర్వ గోరింటాకు వస్తారు. మమ్మీ అసలు నీకు బుద్ధుందా? అసలు ఆ భూమిని గగన్ బావుని తీసుకువచ్చి నువ్వు శోభనం జరిపించటం ఏంటి? నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన బావతో ఆ భూమికి శోభనం జరిపిస్తావా అంటూ గోరింటాకు చెంపలు పగలగొడుతూ ఉంటుంది. మమ్మీ అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని నక్షత్ర గోరింటాకు చెంపలు పగలగొడుతూ ఉంటే, అమ్మాయి నన్నెందుకు కొడుతున్నావు అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. మామూలుగా ఈ దెబ్బలన్నీ మా మమ్మీకే పడాలి, కానీ అమ్మ మీద చెయ్యి ఎత్తకూడదు కదా, అందుకే నేను నిన్ను కొట్టి ఇలా తీర్చుకుంటున్నాను, నిజం చెప్తావా లేదా అని నక్షత్ర అరుస్తూ ఉంటే, ఈ శోభనం జరిపించటం నాకు చాలా అవసరం అని అపూర్వ అంటుంది. నేను ఈ దెబ్బల్ని భరించలేకపోతున్నాను, ఇప్పుడు నీకు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో నేను అర్థం చేసుకోగలను నక్షత్ర, నిజం చెప్పేస్తున్నాను అపూర్వ అని గోరింటాకు అంటే, పిన్ని నువ్వు చెప్పావంటే నేను నీ చెంపలు పగలగొడతాను అని అపూర్వ మళ్ళీ గోరింటాకు చెంపలు పగలగొట్టి అసలు నిజం చెప్పకుండానే వెళ్ళిపోతుంది.